నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడ మేము ఒక వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చామనుకుంటున్నారా? కాదండి, ఒకటి కొలను ఉంది, ఆ కొలను దగ్గరికి వచ్చాము. అక్కడ చూడండి, హంసలకు బ్రెడ్ వేస్తే ఎలా తింటున్నాయి చూడండి.
అయితే
బ్రెడ్ వేయగానే తింటుంది. ఇక్కడే బ్రెడ్ షాపు పక్కకే ఉంటుందట, అందుకనే బ్రెడ్ తీసుకొచ్చి అందరు స్వాన్స్ వేస్తారట.
వేస్
అవి బ్రెడ్ వేయగానే ఎక్కడున్న స్వాన్స్ అన్నీ కూడా వచ్చి తింటాయట. బాగున్నాయా గనా ఇవి?
బాగున్నాయి.
గనా ఇవన్నీ ఎవరేస్తుండ్రు ఇక్కడ బ్రెడ్?
మణి మామ.
అవునా, మామ వేస్తుండా? ఓకే.
నేను అక్కడ నన్న షూస్ కనబడ్డాయా?
అవును, కనిపించినాయి. స్వాన్స్ ఎంత బాగున్నాయి నాన్న, ఫుల్ వైట్గా చక్కగా ఉంది. ఒక పెద్ద స్వాన్ వచ్చింది కదా, పెద్ద స్వాన్ ఎట్లొచ్చింది?
అది అని వచ్చింది.
అది మనం షార్ట్ వీడియోస్లో పెడదాం. అది ఈదుకుంటూ ఈదుకుంటూ వచ్చింది, సూపర్ అనిపించింది నాకు. అవునా, నాకైతే చాలా సూపర్ అనిపించింది. చూడు,
తినమంటే అస్సలకే తింటలేదు, ఎందుకు?
అదా ఇంకొకటి తినకుండా గుంజుకొని తింటుంది. అది డక్స్ తింటుంటే ఆ డక్స్ని తిననిస్తలేదు. చూడు, హంస వచ్చేసింది, పెద్ద హంస. ఆ హంస తినమంటే తినది, అస్సలు తింటలేదు.
కింగ్ లెక్క.
కింగ్ లెక్కనే ఉంది నిజంగా. అయితే ఆ హంస తింటలేదు, ఇంటికి వెళ్ళమని పంపిస్తుంది, అన్నిటిని ఇంటికి పంపిస్తుంది, చీకటైందని కదా.
చీకటి అని కాదులే, తనకి ఫుడ్ అన్నీ కావాలంట, ఎవరు తినద్దంట.
కానీ అది తినలేదు కదా, చీకటైందని.
అందుకే
అప్పుడు మనకు 7 అయింది కదా, 7 అయింది, చీకటైందని ఇంటికి పంపిస్తుంది అన్నిటిని. అన్నిటిని తరిమి పంపుతుంది. చూడు అది ఎట్లా కలెక్ట్ చేస్తుంది అన్నిటినీ కూడా. బ్రెడ్ ముక్కలు అన్నీ ఒక దిక్కేసి అన్నిటిని చూడురా ఎంత బాగా పంపిస్తుంది, అంత ఇబ్బంది పెట్టకుండా పంపిస్తుంది. ఒక దాని మీద అయితే గొడవ పెట్టుకుంది, ఇప్పుడు వస్తుంది గొడవ పెట్టుకున్నది. ఎట్లా ఫాస్ట్గా రన్ చేసుకుంటూ వచ్చిందంటే అసలు గ్రేట్గా వచ్చింది. హంస అయితే భలే ఈదుతుంది కదా అరగన, ఎంత బాగా
అదొక్కదాన్నే తినదు, తననే మొత్తం తినేసి ఎలా కొడుతుంది అందరినీ,
అన్నిటినీ ఇలా కొడుతుంది. చూడు ఎట్లా పంపిస్తుంది హంసల్ని, భలే పంపిస్తుంది.
చేసి చేపిస్తుంది.
భయపెట్టిస్తుంది, అన్నీ భయపడి వెళ్ళిపోతున్నాయి. డక్స్ అయితే బాగా భయపడ్డాయి. అమ్మో బాబాయ్ ఎట్లొస్తుందిరా హంస, గొడవ గొడవ అన్నిటిని పంపించేస్తుంది, వెళ్ళమని వెళ్ళమని.
ఒకటి తన ఫెదర్స్ని ఇట్లా పట్టుకుంది, గుర్తుందా?
గుర్తుంది, కానీ అది వీడియో తీయలే కదా, తీయలేదు. ఫెదర్స్ని పట్టేసుకొని దొరకబట్టేసింది.
ఇప్పుడు వెళ్తావా లేదా ఇప్పుడు అన్నది,
చూడు.
అందుకే టక టక్ వెళ్ళిపోయింది.
వావ్, నైస్ కదా. చూడు ఎలా పోతున్నది, అలా ఇలా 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 దొరుకుతూ దొరుకుతూ ఉరుకుతూ ఉరుకుతూ ఉంది.
ఒకటి ఒకటి ఇట్లా ఎరిగింది, దాని తర్వాత మీదికి వెళ్ళిపోయినాయి.
అవును, ఎగిరి పైకి వెళ్ళిపోయింది. అగ చూడరా,
అగ్గ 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 అగ్గ.
అవేమో పావురాలు కూడా ఎగిరిపోయినాయి.
పావురాలంటే నాకు చాలా ఇష్టం.
పావురాలంటే అవునా? ఇక్కడ మాత్రం మొత్తం అన్ని హంసలని కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతుంది కదా.
ఒక్కటి కూడా తిననిస్తలేదు ఆకలి తెస్తే కూడా.
అవును, తిననిస్తలేదు, కానీ ఇంటికి పంపించేస్తుంది అది.
ఎందుకంటే మొత్తం నేనే తింటా. అగ్గో అగ్గ అగ్గ అగ్గో పట్టుకుంది.
పరిగెత్తుకొని పట్టుకుంది, పట్టుకొని బ్రెడ్ ముక్కను అస్సలు ఇస్తలేదు కదా. అవునా? అది నువ్వేనా వెళ్ళేది? అయితే చూడు ఎంత బాగుంది తెలుసా, అసలు సూపర్ అనిపించింది. అమ్మో, రెండు హంసలు రెండు ఫ్రెండ్స్ అయినాయి కదా.
హార్ట్ షేప్లో చేసింది ఇట్లా.
అవునవును, హార్ట్ షేప్లో చేసింది రెండు హంసలు, సూపర్ అనిపించింది. హంసల కొలను చాలా బాగుంది. అమ్మో అబ్బబ్బబ్బో, నాకైతే హ్యాపీ అనిపించింది. Thank you అండి, thank you for watching.
అందరికీ షేర్ చేయండి అండ్ బాయ్ గాయ్స్.